ధనవంతుడు వాళ్ళు మన కళ్ళ ముందు ఉన్నప్పుడే కాస్త ఏదో మనకంటే బాగున్నాడని పొగుడుతాం. కానీ గుణవంతుడిని లోకం సృష్టి ఉన్న నాలు కీర్తిస్తూనే ఉంటుంది. బ్రతికున్నప్పుడు కీర్తిస్తుంది, పోయిన తర్వాత కూడా కీర్తించేదే. అందుకే కీర్తి యశస్సు ఈ రెండు పదాలు పూర్తిగా వేరు. కీర్తి అంటే బతికున్నప్పుడు కీర్తింపబడేది, యశస్సు అంటే తన శరీరాన్ని విడిచిన తర్వాత కూడా కాలాంతరాలలో జనం హృదయాల్లో నిలిచి ఉండేవాడే యశస్సు పొందడం అంటే. అట్లాంటి యశస్సులు పొందాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ అనేక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇదంతా కూడా ఆ యొక్క సద్గురుదేవులైనటువంటి వీర బ్రహ్మేంద్ర యొక్క పాద పద్మములకు సమర్పిస్తూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను. మనకి మంత్రాలని సంస్కృతంలో ఉండటం వల్ల అర్థం కావు, కానీ ఓంకారం దగ్గర నుంచి శుక్లాంబరతరం దగ్గర నుంచి ప్రతి దాన్ని, నాకు చదువు తక్కువైనా ప్రతి దాన్ని తెలుగు తాత్పర్యాలతో ఏమున్నాయని వెతి రాసుకొని చూసుకున్న ప్రార్థన గురించి కూడా వివరించి చెప్పాలి మీకు. అట్లాగే ప్రార్థన మొదలు ఎలా పెట్టాలో ఉంది, ముగింపు ఎలా ఇవ్వాలో కూడా మనకు అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం చేసుకునే ఇది ఆధ్యాత్మిక విధానంలో చెప్పే ప్రార్థన ఏమిటంటే, ఓం అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఈ మూడు ఉపనిషత్తు వాక్యం ఏం చెబుతుంది? అసత్తు నుంచి సత్యం వైపు నడిపించు. అసతోమా సద్గమయ మృత్యోర్మా అమృతంగమయ. మానవుడు మృత్యువు నుంచి అమరత్వాన్ని పొందాలి. ఇవాళందరూ మనం చచ్చి మనం దేహం అడగటం అంటే చనిపోవటం అనుకుంటాం, కానీ అజారామరత్వాన్ని పొందాలి. అంటే మరణం లేని స్థాయాన్ని పొందటం అంటే నీవు ఆత్మ దర్శనం చేసి ఆత్మగా నిలవాలి, మృత్యువు నుంచి అమృతత్వాన్ని పొందేలాగా మమ్మల్ని ఆశీర్వదించు అని చెప్పేటువంటి మాట. ఓం అసతోమా సద్గమయ చెప్పుకున్నాం కదా. తర్వాత ఓం సహనావవత్తు సహనౌ భునక్తు సహవీర్యం కర్వావహే తేజస్వినా వధీతమస్తు మా విద్విషావహే. ఇది ఉపనిషత్తు, నారాయణ ఉపనిషత్తు చెప్పేటువంటి వాక్యం. ఏమిటంటే ఇద్దరు గురువు శిష్యులు కలిసి ప్రార్థించే ప్రార్థన ఇది. ఏమని చెప్తున్నారు వాళ్ళిద్దరు? గురువు శిష్యాచార్యులు అయినటువంటి మేమిద్దరం, ఓ పరమాత్మ, మా ఇద్దరికి ఎటువంటి ఆటంకాలు లేకుండా మా గురువు గారు చక్కగా బోధించాలి, మేము వినాలి. మా ఇద్దరికి ఎట్టి ఆటంకాలు మనసు మర్దనలు లేకుండా మాకు చక్కనైనటువంటి భాషా ప్రావీణ్యం ఐకమత్యంతో కూడుకున్నటువంటి చక్కటి వినయాన్ని విధేయతని మాకు కల్పించి శ్రద్ధగా వినే మనసుని ఆచరించే మనసుని మా ఇద్దరికి కల్పించు అని చెప్పేటువంటి ఈ సంస్కృతంలో చెప్పేతం అయిపోయింది. ఎవరికి తెలుసు? అట్లా మనకి మన భాష అంతా దేవ భాష అంటారు మనది సంస్కృతం. ఆ భాషలో ఉండటం వల్ల మనకు అర్థం కాదు. అలాగే ఓం పూర్ణమదాహ పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమదాయ పూర్ణమేవాయ శిష్యతే. ఈ మంత్రంతో పూర్ణం పరిపూర్ణం అయిపోయింది. ఏమిటి పూర్ణం అంటే? ఈ సృష్టి అంతా కూడా పూర్ణం అంటే సున్నాకారంలో ఉంది. అంటే పూర్ణం అంటే తెలుసు మనకి, నిండుగా ఉండటం, వెలితి లేదు అసలు.
ఈ సృష్టి అంత నిండుగా ఉన్నది. అంత నిండుగా ఉన్న దాంట్లో నుంచి చరాచర జగత్తు, చరాచర అంటే కదిలేవి కదలని సర్వ సృష్టి అంతా అందులోంచి ఉద్భవిస్తూ ఉంది. కానీ ఎంత ఉద్భవించినా ఆ సృష్టి తరగట్లేదు. పోనీ మళ్ళీ జీవులన్నీ పోయి అందులో కలుస్తున్నాయి, ఆయన సృష్టి పెరగటం లేదు. సముద్రంలో మీరు అసలు నీళ్లు తోడారనుకోండి తగ్గిద్ది అది. కానీ సృష్టి అంతా కూడా సృష్టిలో నుంచి వెలువడ్డా ఎంత వెలువడినా అది తరగటం లేదు, ఎంత అందులో కలిసినా అది పెరగటం లేదు. ఇదంతా పూర్ణం. ఈ పూర్ణాన్ని కనిపెట్టిన వాడే మన వాళ్ళు, మన ఋషులు అని ఈ అయిపోయింది. పూర్ణం అయిపోయిన తర్వాత ఇంకేముంది, మొత్తం ఆయనని మనకు తెలిసిపోయింది. ఇంకప్పుడు మనం చేయాల్సింది ఏం లేదు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఇది మన శాంతి మంత్రం. మనం ఎల్లయ్య బాగుండాలి, నాగేశ్వరరావు గారు బాగుండాలి, పుల్లయ్య బాగుండాలి, ఈ అవసరంలా మనకి. సర్వే జన, జనం మొత్తం సుఖంగా ఉండాలి, మానవ జాతి అంతా. అట్లా కాదు, లోకంలో సర్వజీవులు సుఖంగా ఉండాలి, సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఐకమత్యంగా ఉండాలి. ఇది మన ప్రార్థన. అలాగే శాంతి, శాంతి, శాంతి. ఏమి శాంతి? హృదయం అసలు జీవులన్నీ శాంతి కోసమే పరితపన. ఎవడన్నా అడిగితే మనశ్శాంతి లేదు, మనశ్శాంతి లేదు అంటాడు. మనశ్శాంతి, శాంతి అనేది అంత అవసరం. మహాత్ములంతా శాంతి కాముకులు, అంటే శాంతి స్థాపన చేయటమే వాళ్ళ లక్ష్యం. అలా వచ్చినటువంటి వాళ్ళు ఆ శాంతి మంత్రం చెప్పుకోవటంతో మనకి కార్యక్రమం పూర్ణత్వం పొందిద్ది. అట్లా పూర్ణత్వం అంటే ఏమిటి? అయిపోయింది. అయిపోయిన తర్వాత సర్వం శివార్పణం వస్తుంటే మొత్తం ఆ శివయ్యకి అర్పించను, ఇంక అయిపోయింది. తర్వాత స్వస్తి అంటే అర్థం ఏమిటంటే, స్వస్తికి నాలుగు ఆకారాలు ఉంటాయి, శత్రు ధర్మాలని దాంట్లో చాలా రకాలు ఉంటాయి. స్వస్తి అంటే మళ్ళీ రేపు మళ్ళీ మొదలవుతుంది, వాళ్ళు ఎండ్ అయింది, కానీ స్వస్తి అంటే మళ్ళీ మొదలవుతుంది. ఇది మనకు ముగింపు. ఇట్లాంటి ముగింపు మంగళహారతి పాడతాం అమ్మ, ఎవరైనా పాడరాదండి.